హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. ఈ రోజైతే మీకోసం నేను మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసేది మీకు రావాలి కనుక నన్నైతే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనమైతే ఈరోజు ఆంజనేయ స్వామి ద్వాదశ నామాలు ఏ విధంగా చేస్తే మనకి ప్రతిఫలం ఉంటుంది అని మాత్రం తెలుసుకుందాము. ఇది వేరే వాళ్ళు చేస్తే నాకు చెప్తే మీకు నేను చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఇబ్బందిలో ఉన్నప్పుడు చేశారు కనుక వాళ్ళకి అన్ని సమస్యలు దూరం అయ్యాయి కనుక నేనైతే మీకు ఇలా చెయ్యండి అని మాత్రమే చెప్తున్నాను. ఒకవేళ మీరు చేస్తే మీకు ఏదైనా సమస్యలున్నా తీరుతాయనే ఒక ఉద్దేశంతో మాత్రమే చెప్తున్నాను. ఖచ్చితంగా అయితే తీరుతాయి, ఎందుకంటే ఆయన ఆంజనేయ స్వామి కాబట్టి ఖచ్చితంగా అయితే మన సమస్యను తొలగిస్తాడు. కానీ ఆయనకు మనం ఖచ్చితంగా తీస ఈ పరిష్కారంతో ఆయనకి చేస్తే కనుక ఖచ్చితంగా అయితే ఆంజనేయ స్వామి మన సమస్యను తొలగించి మనకు అండగా నిలబడతాడు. కనుక మనమైతే ఖచ్చితంగా ఈ పరిష్కారం అయితే చేసుకొని ఆంజనేయ స్వామి ద్వాదశ నామాలైతే మనం పట్టిద్దాము. ఆంజనేయ స్వామికి తమలపాకులంటే చాలా ఇష్టం కనుక ప్రతి మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు మాల కట్టి ఆంజనేయ స్వామి మెల్లో వేసి ద్వాదశ నామాలు ఎవరైతే పఠిస్తారో వాళ్ళకి ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ తమలపాకుల మాల వేసి ద్వాదశ నామాలు ఖచ్చితంగా అయితే పలికారంటే వాళ్ళకున్న సమస్యలు తీరిపోయి, రుణబాధలు తీరిపోయి, ఒకవేళ ఏదైనా శత్రుపీడలు కానీ గాలి కానీ అన్నీ కానీ ఉన్నాయని భయపడుతున్న వాళ్ళు ఇలా కనుక చేశారంటే వాళ్ళకి అన్ని సమస్యలు దూరం అయిపోతాయి. ఎందుకంటే ఇలా నిజ జీవితంలో జరిగింది కాబట్టి మీకు నేను ఈ విషయం చెప్తున్నాను. ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయికి అన్ని సమస్యలే. ఆ అమ్మాయి అనుకుంటా ఉండేది, ఏం చేస్తే నా సమస్యలు దూరం అవుతాయి అని అనుకుంటూ ఉంటే ఇలా ఆంజనేయ స్వామికి తమలపాకలు మాల వేసి ద్వాదశనామాలు కనుక పఠించినట్లయితే నా సమస్యలు దూరం అవుతాయని చెప్పేసి ఆ అమ్మాయి తొమ్మిది మంగళవారాలు అలాగే చేసిందండి. అలా చేసిన తర్వాత ఆ అమ్మాయికి ఉన్న సమస్యలను తొలగిపోయి మంచి ఉద్యోగం కూడా వచ్చిందనమాట. అందువలన మీకైతే నేను ఈ మంత్రాన్ని చెప్తున్నాను. ఇలా చేశారనికి మీకు కూడా ఉన్న సమస్యలు తొలగిపోయి మీరు ఏదైనా కార్యక్రమంలో ముందుకు వెళ్ళాలన్నా ఈ పరిష్కారంతో మీరైతే ఖచ్చితంగా ముందుకు వెళుతారు. కనుక మీరు కూడా ఖచ్చితంగా ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల మంగళవారం రోజు ఖచ్చితంగా వేయండి. ఇలా అనుకోండి, తొమ్మిది మంగళవారాలు వేస్తాను స్వామి, నా సమస్యలు దూరం చేయండి అని చెప్పి అనుకొని మంగళవారం రోజు తమలపాకుల మాల వేసి ఇలా ద్వాదశ నామాలు కనుక పలికినట్లయితే మీ సమస్యలన్నీ దూరం అవుతాయి. మనమైతే ఒకసారి ద్వాదశ నామాలు చెప్పుకుందాము. ఓం శ్రీ హనుమతే నమః, ఓం అంజనీసుతాయ నమః, ఓం వాయుపుత్రాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం రామేష్టాయ నమః, ఓం ఫాల్గుణ సఖాయ నమః, ఓం పింగాక్షాయ నమః, ఓం అమిత విక్రమాయ నమః, ఓం ఉదతి క్రమణాయ నమః, ఓం సీతాశోక వినాశనాయ నమః, ఓం లక్ష్మణ ప్రాణదాత్రే నమః, ఓం దశగ్రీవస్య దర్పాయ నమః అంటూ చదువుకొని ఆంజనేయ స్వామికి ఎవరైతే పఠిస్తారో ప్రతి మంగళవారం రోజు రాత్రి సమయంలో ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల వేసి ఈ ద్వాదశ నామాలు కనుక పఠించానట్లయితే మీకున్న సమస్యలన్నీ దూరం అయిపోయి ఆంజనేయ స్వామి అనుగ్రహం అయితే కలుగుతుంది. అంతేకాదు, ఆంజనేయ స్వామి ఒక కవచంలాగా మన నిల మనకి తోడుగా నిలబడి మన చుట్టూ ఉన్న సమస్యలని అయితే దూరం చేస్తాడు. కనుక మనం అయితే ఈ పరిష్కారం అయితే చేసి ఆంజనేయ స్వామికి మనం కూడా ఇలాగే చేసుకుందాము. మనమైతే ఇంట్లో పెట్టుకోలేం కనుక ఆంజనేయ స్వామికి గుడికి వెళ్ళే ఈ మంత్రాలను అయితే పఠిద్దాము. ఇవి పన్నెండు నామాలే కాబట్టి మీరు పన్నెండు నామాలు ఖచ్చితంగా పలుకుతారు కాబట్టి ఈ మంత్రాలు అయితే పఠించవచ్చు. ఎందుకంటే ఈ మంత్రాలు పఠించడానికి పది నిమిషాలు పడుతుంది కనుక ఆంజనేయ స్వామికి గుళ్ళో తమలపాకులు మాల వేసి తొమ్మిది మంగళవారాలు ఖచ్చితంగా తిరగాలండి. ఎందుకంటే తొమ్మిది మంగళవారాలు తిరిగిన తర్వాత ఆ అమ్మాయికి పరిష్కారం అయితే దొరికిందంట. కనుక మీరు కూడా ఖచ్చితంగా తొమ్మిది మంగళవారాలు తిరిగి ఆంజనేయ స్వామికి తమలపాకులు మాల వేసి ఆయన ముందరే ద్వాదశ నామాలు అయితే పలకండి. అలా పలికిన తర్వాత మీకే అర్థమవుతుంది. మీకైతే ఆంజనేయ స్వామి అనుగ్రహం కలిగి మీ చుట్టూ ఉన్నట్లు మీకే అనిపిస్తుంది. మీకు ఒకవేళ ఏదైనా సమస్య ఉన్నా, అంటే దెయ్యాలు ఉన్నాయి, మాకు మాకు చెడు ప్రభావాలు ఉన్నాయి, మాకెవరో ఏదో చేస్తున్నారు అని మీకు ఒకవేళ అనుమానాలున్నా ఆంజనేయ స్వామికి ఇలా గనక చేసినట్లయితే అలాంటివన్నీ తొలగిపోయి మీకైతే అంతా మంచి జరుగుతుంది. ఒకవేళ నా వీడియో కనుక మీకు